Sankranti పండుగ, మేడారం జాతరల వేళ టోల్ ట్యాక్స్ మినహాయింపు ఇవ్వాలని రేవంత్ సర్కార్ యోచిస్తోంది. దీనిపై కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి లేఖ రాయాలని నిర్ణయించింది. సంక్రాంతి పండుగ వేళ ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా టోల్ ప్లాజాల వద్ద ఫ్రీవే ఏర్పాటుకు కేంద్రానికి రిక్వెస్ట్ చేశామని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. పండుగ పూట ప్రయాణానికి ఇబ్బంది లేకుండా చూడాలి అన్నదే ప్రభుత్వ ఆలోచన. అవసరమైతే ఒకటి రెండు రోజుల్లో నేనే స్వయంగా వెళ్లి గడ్కరీని కలుస్తానని చెప్పారు మంత్రి. అలాగే మేడారం జాతరకు వెళ్లే లక్షలాది భక్తులకు అసౌకర్యం లేకుండా చూడాలని కూడా కేంద్రాన్ని కోరబోతున్నారు. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం టోల్ ఫ్రీకి అనుమతిస్తే రాష్ట్ర ప్రభుత్వంపై సుమారు ఆరు కోట్ల టోల్ ఛార్జీల భారం పడే అవకాశం ఉంది. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి తిరుపతిచారి అందిస్తారు. Chari.
పండుగ వేళ తెలంగాణలోని హైదరాబాద్ నగరం నుంచి వివిధ తెలంగాణలోని వివిధ ప్రాంతాలకు, అదేవిధంగా ఆంధ్రాకు వెళ్లే వాహనాల సంఖ్య భారీగా పెరుగుతోంది. ప్రతి ఏటా ఈ సంఖ్య భారీగా పెరుగుతుండటంతో ప్రభుత్వము దీనిపైన ప్రత్యేక ఆలోచన చేస్తుంది. ఒకవైపు టోల్ ట్యాక్స్ వసూలు చేసే టోల్ గేట్ల వద్ద చాలా ఇబ్బందికర పరిణామాలు ఏర్పడుతున్నాయి. భారీగా ట్రాఫిక్ జామ్ అయి గంటల తరబడి క్యూలో ఉండాల్సి వస్తుంది వాహనాలన్నీ. దీంతో ట్రాఫిక్ జామ్ అయి ప్రజలు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈ పండుగల సందర్భంగా పండుగల వేళ టోల్ ట్యాక్స్ మినహాయింపు ఇవ్వాలని తెలంగాణ సర్కార్ భావిస్తోంది. ఈ మేరకు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి లేఖ రాయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఒకవైపు are and B శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఈ మేరకు లేఖ రాయాలని నిర్ణయించి ఈ మేరకు ఆ లేఖ రాసే క్రమంలో ప్రభుత్వం సిద్ధమై ఉంది. ఒకవైపు సంక్రాంతి పండుగ వేళ అదేవిధంగా టోల్ ప్లాజా వద్ద చాలా ట్రాఫిక్ ఇబ్బందికర పరిస్థితి ఏర్పడుతోంది. పెద్ద ఎత్తున వాహనాలు అక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది. ప్రయాణానికి ఇబ్బంది లేకుండా చూడాలనేది మా ప్రభుత్వ ఆలోచన అని చెప్పేసి ఒకవైపు ప్రభుత్వం భావిస్తోంది. ఇదే క్రమంలో మేడారం జాతరకు కూడా లక్షలాది మంది భక్తులు వెళ్తారు. హైదరాబాదే కాదు, ఆంధ్ర, ఇతర తెలంగాణలో వివిధ ప్రాంతాల నుంచి వెళ్తున్నారు. కాబట్టి ఈ టోల్ ట్యాక్సీల వద్ద ఇబ్బంది కాకుండా ఉండేందుకు అవసరమైన విధంగా చర్యలు చేపట్టాలి. రెండు వేల ఇరవై మూడులో దాదాపు మూడు లక్షల యాభై ఒక వేల తొంభై ఎనిమిది తొంభై ఎనిమిది వాహనాలు టోల్ గేట్ దాటినట్టుగా గుర్తించారు. అదేవిధంగా నాలుగు కోట్ల డెబ్బై రెండు లక్షల యాభై ఐదు వేల మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు కూడా ఛార్జీల కింద వసూలైనట్టుగా ప్రభుత్వం గుర్తిస్తుంది. దీంతో పాటు ఇరవై నాలుగుకి వచ్చేసరికి ఆ ఒక మూడు లక్షల ఎనభై ఆరు వేల ఏడు వందల డెబ్బై ఏడు వాహనాలు ఈ సందర్భంగా ఈ టోల్ ట్యాక్సీల ద్వారా ప్రయాణించాయి. ముఖ్యంగా ఐదు కోట్ల ముప్పై ఏడు లక్షలపై ఛార్జీలు వసూలైనట్టుగా తెలుస్తుంది. అయితే ఈ ఛార్జీల భారాన్ని అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం భరించేలాగా ఒక ప్రణాళిక సిద్ధం చేస్తోంది. దీనికి అనుగుణంగానే టోల్ ట్యాక్సీల దగ్గర ఎలాంటి ఇబ్బంది కాకుండా వాహనాలను స్వేచ్ఛగా వదిలేలాగా, ఫ్రీగా ఉండేలాగా చూడాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయాలని తెలంగాణ సర్కార్ అయితే సిద్ధమైంది. ఈ మేరకు ఈ రోజు ఆ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సమీక్ష కూడా నిర్వహించారు.
Right, thank you Chari.